Seeds పోస్ట్ చేస్తున్నానండి. ప్రతి వారం పదిహేను రోజులకు ఒకసారి Seeds పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఎవరో ఒకరు చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారనమాట, ఫోన్ నెంబరు తెలిసిన వాళ్ళు. ఇక కాదనలేక ఇలా పంపిస్తూ ఉన్నాను. ఈ రాయటము, పోస్ట్ చేయటము, మళ్ళీ Seeds వేయటం ఇదంతా చాలా కష్టతరమైన పని. అయినా కూడా నేను ఇంత బిజీగా ఉండి కూడా కొంతమందికి పంపించగలుగుతున్నాను. ఇదిగోండి, ఈరోజు పది మందికి పంపిస్తున్నాను పోస్ట్లో. మునగ విత్తనాలు అందరికీ వేశానండి. వీళ్ళందరూ అడగలేదు, అయినా కూడా మునగ విత్తనాలు అయితే వేశాను. నెక్స్ట్ ఎండుతున్నాయి. ఆ ఎండిన కాయలన్నీ చాలా ఎండబెట్టానండి. ఎండిన తర్వాత వీడియో చేస్తాను, ఎంతమందికి ఇస్తాననేది చెప్తాను. నేను ఇంత బిజీగా ఉన్నానండి. ఎంత బిజీ అంటే ఒక సైడు మనవడిని చూసుకోవాలి, ఒక సైడు మొక్కలు చూసుకోవాలి, ఒక సైడు ఇల్లు చూసుకోవాలి, వంట చూసుకోవాలి. ఇంత బిజీలో నేను ఇంత రిస్క్ చేసి విత్తనాలు ఎందుకు పంపిస్తున్నాము అంటే, మన విత్తనం ఒక ప్రాంతం ఒకరి దగ్గరికి వెళ్ళి వేరే ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ విత్తనం మొలక మొలిచి మొక్కగా మారి వాళ్ళకి ఆ పండ్లు కూరగాయలు మన కూరగాయలు వాళ్ళు కోసుకొని వాళ్ళు తింటుంటే వాళ్ళ ఆనందం ఉందో చూశారు, ఆ తృప్తి అండి. ఆ తృప్తితోటే నేను ఇంత రిస్క్ చేసి విత్తనాలు ప్రతి ఒక్కళ్ళకి కొన్ని ప్రాంతాలకు వెళ్ళాలి మన విత్తనము, ఆ చెట్టులో నన్ను చూసుకుంటారనమాట. ఆ విత్తనాలు ఆ మునగ చెట్టు పెద్దగా అయిపోయి పెరిగి పెద్దగా అయితే ఒక్క విత్తనంతో అంత పెద్ద చెట్టు ఎన్ని కాయలు మనకిస్తుంది, ఆ తృప్తి చాలండి. అందుకే నేను చాలా రిస్క్ తీసుకొని నాకు సాధ్యమైనంత వరకు బాగా పెంచుకోగలుగుతారు వీళ్ళకి, వీళ్ళు ఇంత ఇంట్రెస్ట్గా ఉన్నారు, వాళ్ళ ఇంట్రెస్ట్ని మనం పోగొట్టకూడదు అనే ఉద్దేశంతో సాధ్యమైనంత వరకు నేను పోస్ట్ చేస్తూనే ఉన్నాను, చేపిస్తూనే ఉన్నాను, పంపిస్తూనే ఉన్నానండి. చాలామంది తెలియదు కదా, కొంతమంది మేడం మీరు విత్తనాలు ఇవ్వట్లేదు అనుకుంటున్నారు, అందుకే నేను వీడియోలో చెప్తున్నానండి. నేను వీక్లీ వీక్లీ వాళ్ళ మిద్దె తోటలు చూసి వాళ్ళ ఇంట్రెస్ట్ చూసి నేను తప్పకుండా పంపిస్తున్నాను. కొంచెం లేట్ అవుతుంది తప్ప నేను పంపిస్తాను అన్న ప్రతి ఒక్కరికి మాట తప్పకుండా పంపిస్తున్నాను. నేను మాట తప్పనండి, ఎప్పుడైనా సరే ఇస్తాను అన్నది కొంచెం లేట్ అయినా తప్పకుండా వాళ్ళకి అది ఇచ్చే తీరతానమాట. విత్తనం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అదేనమాట నా తృప్తి. మనకి ఆ తృప్తి అనేది ఉందో చూశారు, అదే జీవిత లక్ష్యంగా పెట్టుకోవాలి. మనము ఇచ్చిన మాట తప్పకుండా ఈ విధానం ఎంతోమంది కొంతమంది చెప్తూ ఉంటారు, ఎవ్వరు ఏదైనా సరే అట్లా చేయకూడదు, చెప్తే ఇచ్చేటట్టుగా ఉండాలి. ఓకేనా? నేను ఇవి ఇంకా మునగ విత్తనాలు చాలామందికి ఒప్పుకున్నానండి ఇస్తానని. అవి అయితే ఎండుతున్నాయి. ఇప్పుడు ఎండుతున్న కాయలు కూడా మీకు చూపిస్తాను.